పాకిస్తాన్కు భారత్ మరో మాస్టర్ స్ట్రోక్ ఇచ్చింది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు ఎలాగైనా బుద్ధి చెప్పాలని ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ పోరాడుతుంది. ప్రపంచ దేశాలు కూడా ఉగ్రవాదంపై పోరాటం ముమ్మరం చేయాలని ఇటీవల ఐక్యరాజ్య సమితి వేదికగా భారత ప్రధాని నరేంద్ర మోదీ కూడా విజ్ఞప్తి చేశారు. పాకిస్తాన్కు మద్దతిస్తున్న ఉగ్రవాద సంస్థలను నియంత్రించాల్సిన అవసరం ఉంది. pakistan భూభాగం నుంచి ఉగ్రవాద సంస్థల కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. అనేక దశాబ్దాలుగా భారత్ తీవ్రవాదానికి బాధిత దేశంగా ఉంది. అటువంటి ఉగ్రవాద గ్రూపులకు pakistan మద్దతిస్తోంది. ఉగ్రవాదంలో ఒక్క భారత్ మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్య వ్యవస్థలు ప్రమాదంలో పడ్డాయి. అందుకే ఉగ్రవాదాన్ని అణిచివేసే పనిలో పడింది భారత్. ఉగ్రవాదం అణిచివేయాలంటే దాన్ని ప్రోత్సహిస్తూ మద్దతిస్తున్న దేశంపై దాడి చేయడం కాదు. ఏదైనా సమస్య వస్తే దాన్ని అప్పటికి మాత్రమే పరిష్కార మార్గం అనుకుంటే అది మరింత తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంటుంది. సమస్య మూలాలను గుర్తిస్తే శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. అలానే ఉగ్రవాదాన్ని మూలాల నుంచి పెకిలించేందుకు భారత్ ప్రయత్నం మొదలుపెట్టింది. అందులో భాగంగానే ఇప్పుడు నెదర్లాండ్స్కు కండిషన్స్ పెట్టింది భారత్. భారత్ కండిషన్స్కు నెదర్లాండ్స్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పాకిస్తాన్కు కంటి మీద కునుకు లేకుండా పోయింది. భారత్ నెదర్లాండ్స్ మధ్య మంచి సంబంధాలున్నాయి. నెదర్లాండ్స్ ఐరోపా ఖండం ఉత్తర సరిహద్దులోని ఓ చిన్న దేశం. చిన్న దేశమైనా టెక్నాలజీలో చాలా ముందున్నారు. టెక్నాలజీతో పాటు ఈ దేశంలో మిలిటరీ, ఆయుధాల తయారీ, సెమీ కండక్టర్ల తయారీలో అగ్రదేశాలతో పోటీ పడుతుంది. అయితే ఈ నెదర్లాండ్స్ నుంచే పాకిస్తాన్కు ఆయుధాలు సరఫరా అవుతుంటాయి. పాక్కు అత్యధికంగా మిలిటరీ ఎక్విప్మెంట్స్ అందించే దేశాల్లో చైనా మొదటి స్థానంలో ఉంటే ఆ తర్వాత స్థానం నెదర్లాండ్స్ది. ఈ దేశం నుంచి పాకిస్తాన్కు ఆయుధాలు, యుద్ధ నౌకలు, మిలిటరీ టెక్నాలజీ అందుతుంది. దశాబ్దాలుగా సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న pakistan ఇలా ఆయా దేశాల నుంచి వచ్చిన ఆయుధాలను మిస్యూజ్ చేస్తుంది. pakistan ప్రస్తుతం అత్యంత దీనస్థితిలో ఉంది. అక్కడ ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. అయినా సరే ఆ దేశ రాజకీయ నాయకులు, ఆర్మీ అధికారులు వారి బుద్ధిని మాత్రం మార్చుకోరు. pakistan ప్రజలకు తిండి పెట్టలేరు, కానీ భారత్లో తీవ్రవాదాన్ని పెంచి పోషించేందుకు ప్రయత్నిస్తారు. అక్కడ ప్రజల గురించి ఆలోచించకుండా భారత్ను ఎలా నాశనం చేద్దామనే వక్రబుద్ధితో ఉంటుంది. అలాంటి దేశానికి బుద్ధి చెప్పేందుకు భారత్ అన్ని ప్రయత్నాలు చేస్తోంది. మోదీ ప్రధాని అయ్యాక పాకిస్తాన్ను ప్రపంచ దేశాల్లో ఏకాకిని చేసి ఉగ్రవాదాన్ని అణిచివేయాలని ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉన్నారు. అందుకు అన్ని వేదికలపై తన గళాన్ని వినిపిస్తున్నారు. ఉగ్రవాదాన్ని అణిచివేసేందుకు ప్రపంచ దేశాలు ఒక్కతాటిపైకి రావాలని ఇటీవలే ఐక్యరాజ్య సమితి వేదికగా కూడా విజ్ఞప్తి చేశారు.
ఉగ్రవాదాన్ని అణిచివేయాలంటే వారికి అందుతున్న ఆయుధాలు, నిధులు కట్టడి చేయాలి. అప్పుడే ఉగ్రవాదం నిర్వీర్యానికి పునాది పడుతుంది. అందుకే మోదీ ఆ దిశగా ఆలోచించి పాక్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాదంపై దెబ్బ కొట్టేందుకు ఆ దేశానికి ఆయుధాలు సరఫరా కాకుండా కట్టడి చేస్తున్నారు. ప్రధాని మోదీ నేతృత్వంలో ప్రస్తుతం భారత్ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశంగా కొనసాగుతుంది. భారత్తో సంబంధాలు ఏర్పరచుకునేందుకు ప్రపంచ దేశాలు తహతహలాడుతున్నాయి. భారత రక్షణ వ్యవస్థ కూడా మోదీకి ముందు, మోదీకి తరువాత అనేలా బలపడింది. ప్రధానిగా మోదీ బాధ్యతలు చేపట్టిన తర్వాత చైనాతో పోటీపడే స్థాయికి భారత్ ఎదిగింది. ఎంతలా అంటే తమ దేశంపై భారత్ చూపుంటే చాలు అనేంతలా భారత్తో సత్సంబంధాలు ఏర్పరచుకునేందుకు ప్రపంచ దేశాలు ఎదురుచూస్తున్నాయి. ఈ జాబితాలో నెదర్లాండ్స్ కూడా ఒకటి. రక్షణ రంగం, భద్రత, military technology, emerging technology, maritime technology, నౌకల తయారీలో భారత్తో దృఢమైన సంబంధాలు ఏర్పరచుకునేందుకు నెదర్లాండ్స్ ఎదురుచూస్తుంది. నెదర్లాండ్స్ రక్షణ మంత్రి ruben brekelmans మూడు రోజుల భారత పర్యటనలో భాగంగా భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో సమావేశమయ్యారు. రక్షణ, భద్రత, సమాచార మార్పిడి, ఇండో పసిఫిక్, నూతన మరియు అభివృద్ధి చెందుతున్న సాంకేతికతల వంటి రంగాలలో ద్వైపాక్షిక సహకారాన్ని పెంచుకునేందుకు రాజ్నాథ్తో చర్చించారు. అంతేకాదు, రెండు దేశాల నైపుణ్యాలు, సాంకేతికత, నౌకా నిర్మాణం, అంతరిక్ష రంగాలలో సహకారం వంటివి ఇరువురు మధ్య చర్చకు వచ్చింది. రక్షణ రంగంలో భారత్తో కలిసి పనిచేసేందుకు నెదర్లాండ్స్ అంగీకరించింది. ఇక త్వరలోనే ఇరు దేశాల మధ్య ఒప్పందాలు ఉండనున్నాయి. అయితే భారత్ నెదర్లాండ్స్తో రక్షణ భాగస్వామ్యాన్ని మరింత పెంచుకునేందుకు ఎదురు చూస్తుందంటూనే ఆ దేశానికి ఓ కండిషన్ పెట్టింది భారత్. అదేంటంటే నెదర్లాండ్స్ నుంచి పాకిస్తాన్కు సరఫరా అవుతున్న ఆయుధాలు నిలిపివేయాలని సూచించింది. పాక్కు ఆయుధాలు సరఫరా చేస్తే ఆ దేశం వాటిని పక్కదారి పట్టిస్తుందని, నెదర్లాండ్స్ నుంచి ఆయుధాలు సరఫరా చేసుకుని ఉగ్రవాదుల చేతికి ఆ ఆయుధాలు అందిస్తుందని చెప్పింది. తీవ్రవాదాన్ని ఎదుర్కొనేందుకు ప్రపంచ దేశాలు యుద్ధం చేస్తున్నాయి. ఇందులో భారత్ మొదటి స్థానంలో ఉంది. అందుకే పాకిస్తాన్కు ఆయుధాలు, యుద్ధ నౌకలు విక్రయించవద్దని నెదర్లాండ్స్ రక్షణ మంత్రి రూబెన్ బ్రెకెల్మాన్స్కు రక్షణ మంత్రి rajnath singh తేల్చి చెప్పేశారు. అందుకు ruben brekelmans కూడా అంగీకరించారట. తమకు భారత్ ముఖ్యం, ఆయుధాలు మిస్యూజ్ చేసే pakistan తమకు ముఖ్యం కాదని స్పష్టం చేశారట. ఈ విషయంలో తక్షణ చర్యలు చేపడతామని రాజ్నాథ్కు హామీ కూడా ఇచ్చారట ఆ దేశ రక్షణ మంత్రి ruben brekelmans.
దీంతో మోదీ నేతృత్వంలో భారత్ ఇచ్చిన మాస్టర్ స్ట్రోకు pakistan విలవిలలాడిపోతుంది. నెదర్లాండ్స్ నుంచి వచ్చే ఆయుధాలు నాణ్యమైన, అత్యాధునికమైనటువంటివి. అలాంటి ఆయుధాలు ఇప్పుడు నెదర్లాండ్స్ నుంచి పాక్కు వెళ్ళవు. దేశంలో బలహీన, అస్థిర ప్రభుత్వాలు ఉంటే శత్రువులకు అవకాశంగా మారుతుంది. ఉగ్రవాద సామ్రాజ్యం బలపడుతుంది. అలాంటి వాటికి ఇప్పుడు భారత్లో అవకాశం లేదు. ఉగ్రవాదాన్ని కూకుటి వేళ్లతో పెకిలించేందుకు మోదీ కంకణం కట్టుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.